మరి ఇదిగో నీ బిస్కెట్లు. ఇంకా రాలేదా ప్రభు రాలేదా? తిను తిను, వీటికి పెడతా. సగం ముక్క పెట్టాలా ఫుల్ పెట్టాలా నీకు? బిస్కెట్లు లేకుండా నుంచి గొడవ గొడవ చేస్తున్నాయి. బిస్కెట్లు లేకుండా నుంచి గొడవ గొడవ చేస్తున్నాయి. సాయంకాలం అయ్యేసరికి ఏదో ఒకటి పెట్టాలి వీటికి. మనమైతే నోరుంది కాబట్టి అడుగుతాము, ఏదైనా తినాలనిపిస్తుంది లేకపోతే ఏదైనా కావాలి అని అడుగుతాము. ఇవి అడుగుతాయా? అందుకని అసగట్టి ఏం చేయాలంటే పెట్టాలి. నేను ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు కూడా మీకు చెప్పేది అందుకనే. అరే మిక్కీ లక్కీకి చక్కగా టయానికి అన్నం పెట్టండి పాపం, అటు నోట్లు ఏం జీవనాలు కదా, అడగలేవు కదా అని చెప్పేది అందుకనే. తిను ఇప్పుడు మంచి లెటర్ వెళ్ళి ఉన్నాయి అక్కడ. ఏం కూర వండుకుందాం ఇవాళ? పొద్దున కూర సరిపోద్దా? అడుగు ప్యాకెట్ ఉందా బిస్కెట్ల ప్యాకెట్ ప్రభుకి? కొంచెం వస్తాడుగా ఇప్పుడు, వచ్చాగాడికి. నువ్వు తినేసావా? తిను తిను. వర్షం వచ్చేసింది కదా, దోమలు గట్ట బాగా వచ్చేస్తాయి. ఆ ఇంట్లో వెనకాల తలుపులు గట్ట వేసేసి, ఎందుకంటే ఇక్కడ కిచెన్లో వేసేసి వెనకాల వెళ్ళి, లేకపోతే దోమలు. పొద్దుటి నుంచి మబ్బుగా ఉంది, వర్షం పడతానే ఉంది అలా. హలో, ఇంకా అయిపోతున్నాయి మీ లక్కీ మిక్కీ, మీరు చిన్ని పిల్లలు ఇంట్లో. అన్నీ ఊహించుకున్నది ధన్యవాదం యేసురాజా. అయిపోయి ఇగో నీ ప్యాకెట్ నీ ప్యాకెట్ రెండు అయిపోయినాయి. ఇక చాలా ఊరికి మిక్కీ అయితే మరీ గొడవ గొడవ చేసేస్తుంది, గొడవ గొడవ చేసేస్తుంది ఇదైతే. కాసేపు కూర్చుంటే ఒక గంట 2 గంటలు ఆగితే అప్పుడు భోజనం, సరేనా? బిస్కెట్లు తినేసేసినాయి కదా, అదేం మెదలకుండా అటు పడుకుంది, ఇదేం ఇక్కడ పడుకుంది. ఆకలి ఎత్తే మాత్రం అస్సలు. ఏరా వచ్చేసావా? కూర్చో. ఎగ్జామ్ బాగా రాసావా? రాసావా? ఏమేమి వచ్చినాయి? ఏమి ఎగ్జామ్లు ఇవ్వాలా? తెలుగు మ్యాథ్స్నా? మరి పొద్దున్న పెన్ అయిపోద్దేమో, నాకు పెన్ను కొనియండి అన్నావు, మరి వెళ్ళిపోయావేంటి? నేనేమో ఇంట్లో వచ్చేసరికి లేవు అని అడిగితే వెళ్ళిపోయాడు అన్నాడు. పెన్ తీసుకెళ్ళావా? ఇదిగో బిస్కెట్లు బయట, ఇదిగో తిను. తినేసి స్నానం చేసి స్కూల్ నుంచి రాగానే మరి బట్టలు మార్చుకోవేటి? బాగా రాసావు అయితే ఎగ్జామ్ రాసావా? మధ్యాహ్నం ఒకటి పొద్దున్న ఒకటా?
తిను బిస్కెట్లు తినేసి అన్నం తింటావా? తింటావా? తిని వెళ్ళి పెట్టుకు తిను. ముందు బిస్కెట్లు తినేసి వెళ్ళి స్నానం చేసి ఆ బట్టలు తీసి వచ్చి అప్పుడు వెళ్ళి పెట్టుకు తిను అన్నం. కానీ బద్ధకంగా చేయకు. Mickey Lucky, నీకు ఇప్పుడు బిస్కెట్లు తిన్నాక పొట్టవా బాగుందా ప్రశాంతంగా? నేను కూడా వెళ్తానుండు, పని ఉంది. కిందకు వచ్చాను, కిందకు వచ్చేసి కిందకి వెళ్ళిపోతాను. ఎక్కడ కట్టు దా, కిందకి వెళ్తలేదు ఇప్పుడు నేను. దా, ఎక్కడికి వెళ్తా? బయటికి వెళ్తావా? సమయాలు కాకెత్తాను రా, తీసుకెళ్తాడు. వర్షం వచ్చేసి అన్ని తడిసిపోయి ఆరేసాను కానీ బట్టలు తీసి ఆరేయలేదు అసలు. మళ్ళీ వర్షం వచ్చి తడిసిపోతాయో ఏమో ఇవన్నీ. అది ఎక్కడ ఆరలేదు బట్టలు. దా పద. అయ్యో మళ్ళీ ఇంట్లో నాతో పాటు వచ్చేత్తమే. ఇక్కడ ఆడొద్దు, కుదురుండండి. అసలు భయం లేదు మీ ఇద్దరికేనే. ఉండు, అన్నం వండాలి వెళ్ళి. బట్టలన్నీ ఇక్కడేమో అన్ని ఎగదేగ ఉన్నాయి మడతెట్టుకుని. ఇవన్నీ నేనేమో దుప్పట్లో ఆరలేదు, పెట్టలేదు. లక్కీ మిక్కీ కుదిరింగా ఉండకపోతే మిమ్మల్ని కొడతాను. కొట్టినా భయం లేదు మీకు అసలు, తిట్టినా భయం లేదు. అన్నం వండాలి ఇప్పుడు, ఏం కూర వండాలో ఏంటో. పొద్దున్న చామదుంపల కూర వండాను, తర్వాత గోంగూరను ఎండ్రాయిలు వండాను. సరిపోయిద్దేమోలే. నీళ్ళు తాగేస్తున్నారమ్మా? ఓహో, బిస్కెట్లు తిన్నారు కదా అందుకని నీళ్ళు తాగుతున్నాయి వచ్చి. తాగు తాగు తాగు, తాగేసావా నీళ్ళు? ఏంటి ఎత్తుక్కుంటుంది? కింద కూడా పనులన్నీ చేసుకుని బట్టలు అయితే ఆరలేదు, బట్టలన్నీ కూడా అట్లాగే ఉన్నాయి. ఇప్పుడు ఏం వండాలి? లక్కీ వచ్చావు ఎందుకు? బిస్కెట్లు పెట్టారు నీకు, పాలు కోసం వచ్చావా? కూర అయితే ఉంది, ఇంకా కూర అయితే వండే పని లేదు, పొద్దుటి కూర ఉంది, చామదుంపల కూర. కూర ఇది ఉంది, తర్వాత ఏమో గోంగూర కూడా ఉంది, గోంగూర ఎండ్రాయిలు. ఈ కూర ఉంది కాబట్టి ఇంకా కూరలు అయితే వండను. అన్నం కూడా చాలా అన్నం ఉంది. మధ్యాహ్నం పిల్లలు తినలే, బయటికి వెళ్ళారు, వాళ్ళు వచ్చేటికి లేట్ అయింది. ఈ అన్నం అంతా ఇట్లాగే ఉంది కాబట్టి కొంచెం వండుతా. ఇడ్లీ ఉంది, నాకు ఇడ్లీ సరిపోద్ది పూటకి.
టీ ఉందా? టీ పోస్తాను తాగుదు కానీ. తాగుతావా? ఇదిగో తాగు. ఎలా పాలలేదు పాలు తాగటానికి, టీ తాగటానికి. మిక్కీ అదేం భయపడిపోద్ది దీనికి రావటానికి. ఎక్కడుందో మరి దాని. దా ఇదిగో దా, ఇదిగో తాగు తాగు. టీలు, పాలు, బిస్కెట్లు. మిక్కీ వచ్చి లక్కీ వచ్చేద్దామని అది భయం అనమాట. అదంటే దీనికి. తాగు, రాదులే, నేనున్నాను, తాగు తాగు, లేకపోతే వచ్చేసి తాగేద్ది, నీ ఇష్టం. తాగుతా ఉంది, వచ్చేస్తుందేమో చూపించదండి. అదిగో చూస్తుంది, తాగేసింది, చూస్తుంది అనమాట. చాలులే ఇంకా లేవు. అయిపోయిందా? అందులో టీ పొడి ఉంది లాస్ట్లో. పొద్దున్నే పాలు, సాయంకాలం టీ. మీ పనే బాగుంది చక్కగా. పొద్దున్నేనేమో పాలు పోసేయాలి లక్కీ మిక్కీకి, సాయంకాలం అయ్యేసరికి ఏమో టీ ఇవ్వాలి. బిస్కెట్లు తిన్నాయి కదా, అది టీ కోసం పైకి వెళ్తే పైకి, కిందకి వెళ్తే కిందకి, నా వెనకాల తిరుగుతున్నాయి. దా తాగేసింది. టీ పొడి ఉంటే అది కూడా నాకేసింది శుభ్రంగా. ఇక అన్నం తినేదాకా దిగిలేదు ఇక మాకు. అమ్మాయి ఇంక ఈ రోజైతే అన్నం ఒకటి వండితే సరిపోద్ది. అన్నం వండేసిన తర్వాత పెడతాను ఇక అందరికీ. ప్రభు అయితే స్కూల్ నుంచి వచ్చాడు కదా, చక్కగా స్కూల్ డ్రెస్ అయితే మార్చేసాడు, స్నానం చేసి వచ్చాడు. బిస్కెట్లు తిన్నావా? అన్నం కూడా తింటున్నాడండి, ఆకలేసింది. ఎందుకంటే పొద్దున్న ఎప్పుడో వెళ్ళిపోయాడు కదా, ప్రైవేట్ క్లాసులు జరుగుతున్నాయంట. అందుకని ఇప్పుడు వచ్చేటట్టుగా అయితే 6 అయ్యిందండి. ఇప్పుడైతే వీడికి ఆకలేస్తున్నట్టుంది బాగా, వచ్చి పెట్టుకుని అయితే తింటున్నాడు. ఏం కూర? దుంపల కూర ఒకటేనా? గోంగూర ఎన్ని రోజులు కూడా ఉందా? నోరు తిరగట్లేదేరా, స్కూల్లో ఏం చదువుతున్నారా నాయన? సరే తినేసే త్వర త్వరగా. ప్రభు అయితే అన్నం తినేసాడు. ఎందుకు మరుగుతున్నారు ఎందుకే? అమ్మో మున్ని వచ్చిందా? అబ్బా ఏం తెచ్చా? ఆడుకూర్చో. లక్కీ మిక్కీ మరుగుతున్నాయి, ఎవరు వస్తున్నారు అనుకుంటున్నాను నేను. ప్రభు ఇప్పుడే వచ్చాడు, అన్నం తింటున్నాడు స్కూల్ నుంచి.
ఏం చేస్తున్నావు అమ్మాయి? ఎక్కడికి వెళ్ళి వచ్చావు?
ఏం చేస్తలేదమ్మా, ఇప్పుడు ఇంటికాడ నుంచి వస్తున్నాను.
వర్షం ఆగిందా?
ఆగింది.
ఇప్పుడు దాకా ఇటు హడావిడే సరిపోయింది నాకు, లక్కీ మిక్కీ హడావిడి. ఆకలేస్తుందని బిస్కెట్లు కట్టమని గొడవ చేసి ఇంట్లో లేవు, కొట్లో నుంచి తెప్పించా. మళ్ళీ టీ పోయమన్నాయి, పోసాను, తాగినయ్యి, కూర్చున్నాయి.
అవునా? ఆహా, మిక్కే చూసారు, నీకు అవసరమా ఇప్పుడు అన్నట్టుగా చూస్తున్నాను, చూసావా?
అలాగే వస్తుంది అది, కడుపు నిండింది కదా అందుకని. కడుపు నిండిన తర్వాత అంతే. అన్నం వండుతానమ్మా వెళ్ళి.
సరేనమ్మా,
అన్నం తింటావా? చికెన్ కూర లేకపోతే తినవు నువ్వు.
తింటాలే అమ్మా, ఏదో ఒకటి ఉంటుంది కదా తింటా.